ఏ వస్తువు ఏడబెట్టిందో అర్థం కాదు. వాచ్ ఎక్కడుందో ఏమో.
నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా.
ఆ పో. ఏమన్నా చిన్న మాట అంటున్నావు లేదో అమ్మారింటికి పోతాను భయపట్టిస్తావు.
నేను మళ్ళా తిరిగి రాను.
సరే పో, నీ ఇష్టం.
ఏమండి,
ఏంది?
మీ వాచ్ కింద డ్రాలో ఉంది.
సరే, ఇదిగో టాబ్లెట్లు, టైంకి వేసుకో. నీ ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ చేసుకొని వెళ్ళిపో.
వంట వేసి పెట్టినా తినండి.
తినలేదు కదా,
నేను తింటే ఎంత, తినకపోతే ఎంత.
ఉండిపోవచ్చుగా.
ఇద్దరం కలిసి అన్నం తిందామా?
ఒకరికి ఒకరుండగా ఇంపార నవ్వే ఇల్లాలి తోడే.